కాకినాడ జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్గా రామచంద్రరావు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అటవీ శాఖ ప్రక్షాళనలో భాగంగా ఆ శాఖ అధికారులను ఇటీవల బదిలీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కాకినాడ DFOగా రామచంద్రరావు నియమించారు. శుక్రవారం కాకినాడ జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు N Ramachandra Rao. ఈరోజు నేను డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ కాకినాడగా పదవి బాధ్యత. సో కాకినాడ ఫారెస్ట్ డివిజన్ ఎంతో పేరు పొందిన ఫారెస్ట్ డివిజన్. సో ఈ డివిజన్లో మనకి కోరింగ వైల్డ్ లైఫ్ సాంక్చురీ, అందులో community based eco tourist potential ఉంది. అలాగే ఈ జిల్లాలో అటవీ సంపద ఏలేశ్వరం తీసుకుంటే అటు high forest areas, next plain areas, beach areas, మడ అడవులు, ఇలా రకరకాల ఫారెస్ట్ టైప్స్ ఉన్నాయి మనకి. సో షెల్టర్ బెల్ట్ ప్లాంటేషన్ కూడా తీర మొక్కలు పొటెన్షియల్. ఇవన్నీ ప్రయారిటీస్గా తీసుకుని అటవీ సిబ్బంది సహకారంతో, పర్యావరణం సంబంధించి వర్క్ చేస్తున్నటువంటి ఎన్జిఓ సహకారంతో, అలాగే వన సంరక్షణ సమితి సభ్యులు, ఈ ఎకో డెవలప్మెంట్ కమిటీ సభ్యులు, వీరందరి సహకారంతో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ మీడియా సహకారంతో కాకినాడ ఫారెస్ట్ డివిజన్ని రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన డివిజన్గా తీర్చిదిద్దడానికి నేను నా శక్తివంచనతో ప్రయత్నం చేస్తాను. Thank you. Priorities విషయానికి వస్తే ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఇప్పుడు కూడా ప్రయారిటీగా ఉంటుంది, wild life conservation. So forest protection, wild life కన్జర్వేషన్లో భాగంగా జిల్లాలో ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్, ఫారెస్ట్ అండ్ ఎంక్రోచ్మెంట్స్ అవ్వకుండా, ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్ జరగకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్లో భాగంగా వాటి సంరక్షణ, మడ అడవులు సంరక్షణ, తద్వారా ఫిషింగ్ క్యాట్ని కూడా సంరక్షించగలుగుతాం. వీటిని ప్రయారిటీగా తీసుకుంటాం. అలాగే ఎకో టూరిజంకి మంచి పొటెన్షియల్ ఉంది, దానిలో భాగంగా కోరింగ మడ, అలాగే పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఒక నగరవనం కూడా ఆల్రెడీ డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది, దాన్ని కూడా.